న్యాయవాదులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ సంగారెడ్డి జిల్లా కోర్టు ఎదుట బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో వినూత్న నిరసన కార్యక్రమం నిర్వహించారు. చేతులకు సంకెళ్లుగా తాళ్ళను కట్టుకొని తమ నిరసన వ్యక్తం చేశారు. రోజురోజుకు న్యాయవాదులపై దాడులు పెరిగిపోయాయని తక్షణమే రక్షణ చట్టం తీసుకువచ్చి అమలు చేయాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వం రక్షణ చట్టం తీసుకొచ్చేవరకు తమ నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని, చట్టం వచ్చేవరకు తమ పోరాటం ఆగదని హెచ్చరించారు. రాబోయే రోజుల్లో తమ కార్యాచరణ రూపొందించి ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారితో పాటు ఉపాధ్యక్షులు భూపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి మహేష్, కార్యవర్గ సభ్యులు మల్లేశం, శ్రీకాంత్, శ్రీనివాస్, మంజుల రెడ్డి, బుచ్చయ్య, సుభాష్ చందర్, నరసింహ, మాణిక్ రెడ్డి, రాములు, దత్తాత్రి, భాస్కర్ వీరితోపాటు బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
రక్షణ చట్టం సాధిద్దాం, రక్షణ చట్టం సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం. గత 17 సెప్టెంబర్ నాడు సంగారెడ్డి బార్ ఆధ్వర్యంలో మరి 40 గంటల హంగర్ స్ట్రైక్ కోసం కూర్చుంటే పోలీసు వారు చాలా అత్యుత్సాహం చూపించి మేము రోడ్ సైడ్ పెట్టుకున్న శిబిరాన్ని 6 గంటల ప్రాంతంలో తొలగించారు. ఇది పోలీసు వారి యొక్క అప్రజా చర్యగా భావిస్తున్నాం. ఎందుకంటే శాంతియుత ధర్నా చేసుకోవాలని రాజ్యాంగం చెప్తున్నది. మేము చేసి ఉపవాసం చేస్తున్నాం, దాన్ని కూడా భగ్నం చేసిరు. సరే, దానికోసం కాకుండా ఈరోజు నిన్న మరి నిన్న కూడా కొన్ని దాడులు జరిగినాయి. సంగారెడ్డి జిల్లా కోర్టులోని నిన్న విధులు బహిష్కరించినాం, నిన్న జిల్లా వ్యాప్తంగా బహిష్కరించారు. అది జరుగుతుండగానే నాగర్ కర్నూలులో, అటు హైదరాబాద్లో, నాంపల్లిలో న్యాయాలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇక ఉపేక్షించలేదు. నాగర్ కర్నూలులో అయితే నాయక్ అనే అక్కడ ఒక అడ్వకేటు, ఆయన మరి ఇంట్లో పడుకున్నప్పుడు కక్షిదారులు వాళ్ళ వ్యతిరేక వర్గం వచ్చి ఆ ఇంటికి తాళం వేసి లాక్ చేసి ఆ ఇంటి పైన మరి టర్పంటైల్, కిరోసిన్ లాంటిది పోసి తగలబెట్టి ప్రయత్నం చేసారు. ఆ వాసన వాళ్ళు లేచారు కాబట్టి బతికిపోయారు, లేకపోతే వాళ్ళు సజీవదానం అయ్యేవారు. ఈ విధంగా ఇక్కడ పోతే కోర్టు పైన క్లయింట్ కోసం పోలీసులు వెళ్తే మరి బయటికి రాగానే అల్లరి ముఖలు వచ్చి అటాక్ చేసిర్రు. పోలీస్ స్టేషన్ కాబట్టి వాళ్ళు బతికిపోయారు అక్కడ. అది వేరే ప్లేస్ అయితే అక్కడ రెండు శవాలు వేసేటి. ఈ విధంగా మేము అడుగుతున్నాం, గతంలో అడుగుతున్నాం, ఇప్పుడు అడుగుతున్నాం, మాకంటే రక్షణ చట్టం ఇవ్వండి, ఇస్తే రక్షణ చట్టం ఇవ్వండి, లేక మాకు కూడా లైసెన్స్ గన్లు ఇవ్వండి, లేకపోతే గన్నా చట్టమా నిరూపించుకోండి. ఎందుకంటే మాకు ఇస్తే సాధన అయితే మాకు చట్టం ఇవ్వండి, తలా అడ్వకేట్ ఎన్రోల్మెంట్ కానీ గన్ ఇవ్వండి, గన్ ఇవ్వండి, మేము చూసుకుంటాం. ఇక మీరు ఒక ఎట్లుంటుంది అంటే పరిస్థితి ఏంటంటే మాకు ఇయ్యక శాతం మేము గన్ తీసుకుంటాం, మాకు లైసెన్స్ ఇవ్వండి, లేదు మీరు ఇంత ఏదో ఒకటి చేయండి, మాకు లైసెన్స్ గన్నా లేకపోతే చట్టమా. అటు కేంద్ర రాష్ట్రంలో చట్టం డ్రాఫ్ట్ అయి ఉన్నది. వెంటనే రేవంత్ రెడ్డి గారు కానీ, అక్కడ మోడీ గారు కానీ, అటు కేసీఆర్ కానీ ఇది ప్రక్రియ ప్రారంభించారు. వెంటనే ఆ డ్రాఫ్ట్ బిల్ ఇచ్చేస్తే చట్టం అయిపోతుంది, దాని ద్వారా మా రక్షణ అవుతుంది యక్షతి. కాబట్టి ఈరోజు మేము చేసిన ఒక వినూత్న కార్యక్రమం చేసినాం. ఈరోజు మా యొక్క హక్కును హరిస్తున్నారు అని చెప్పి, మా స్వేచ్ఛను హరిస్తున్నారని చెప్పి, మాకు ఇచ్చే రాజ్యాంగం ఇచ్చే హక్కును హరిస్తున్నారని చెప్పి మా చేతులకు తాళ్ళు కట్టుకొని సంఖ్యలు వేసుకొని నిరసన వ్యక్తం చేసినాం. నిన్న రసోరగా చేసినాం. మొన్న ఎక్కడ ఏ విధంగా ప్రపంచ దేశంలో ఎక్కడ విధంగా మరి మేము 48 అవర్స్ చేయని సిద్ధంగా ఉన్నాం, చేస్తాం కూడా. మీరు ఈ విధంగా శాంతియుత శిబిరాలను తొలగిస్తే ఇవి యుద్ధ శిబిరాలు అయిపోతాయి. న్యాయవాదుల యొక్క సంఘటిత శక్తి దాదాపుగా మా సభ్యులు 60,000 మంది, మా కుటుంబ సభ్యులు 4,000 మంది, నాలుగు ఇంతలంటే 2 లక్షల మంది రోడ్డు మీకు వస్తే ప్రభుత్వం పీట కదిలిపోతాయి. మా సహనం అద్దుంటుంది. మేము బెంచ్ అండ్ బార్ అని చెప్పి అడ్వకేట్ల మంది రాజ్యాంగం పట్ల ఆ గౌరవం అని చెప్పి మేము చాలా చాలా మంచిగా వ్యవహరిస్తున్నాం. పోలీస్ వారు రోడ్డు పైన ట్రాఫిక్ చూస్తే క్లియర్ శాత కాదు, జామ్ అయితే గంట పోస్తారు. న్యూ బస్ స్టాండ్ సంగారెడ్డిలో ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర రోడ్డు పైన అరటి పళ్ళు బండి తీసే శాతం వీళ్ళకు అంబేద్కర్ చౌక్ సాక్షిగా ఎస్పీ గారు మొదట అక్కడ ఉన్న ట్రాఫిక్ క్లియర్ చేయండి, అడ్వకేట్ రండి, ఖబర్దార్ మీరు ఈ విధంగా వస్తే మీ గేట్ తాకుతాం, ఈ విధంగా అణిచివేస్తే ఎస్పీ గేట్ ముందర పికెటింగ్ చేస్తాం. ఈ అత్యుత్సాహం అవసరం లేదు, కేసులా పెట్టుకో, సిద్ధం ఉన్నాం, ప్రాణత్యాగ సిద్ధం ఉన్నాం, కేసు లైఫ్ తీసుకుంటాం. ఇప్పుడు సహకరించండి, దయచేసి కరెక్ట్ రిపోర్ట్ పంపండి. మీకంటే గన్ లైసెన్స్ ఉన్నాయి, మీకు చట్టం ఉన్నది, మీకు రక్షణ ఉంది, మాకే రక్షణ ఉంది.
ప్రభుత్వాన్ని ఇప్పటికి ఇదే చేస్తున్నాం. ఈరోజు 3 రోజుల పాటు ఏం జరిగిందో అన్ని బారశాలలు కూడా మా యొక్క బార్ యొక్క 40 మంది అరెస్ట్ చేసిరు ఆ రోజు. వారి మద్దతుగా ఈ తెలంగాణ మొత్తం ప్రతి బార్ అసోసియేషన్ తీర్మానంలో సంగారెడ్డి పేరున్నది. 109 బార్లు జరిగిన సంఘటనలో ప్రతి బార్ల వాళ్ళు సంగారెడ్డి బార్ అసోసియేషన్ అక్కడ అధ్యక్షుడిని అరెస్ట్ అంటే పరోక్ష ప్రత్యక్షంగా అందరి పేరు వస్తుంది. ఇది సంగారెడ్డి అనేది ఉద్యమాల పురిటిగడ్డ. తగ్గేలేదు, తగ్గేలేదు, తగ్గేలేదు. ఆఫ్టర్ ఫెస్టివల్ తప్పకుండా మేము కార్యాచరణ సిద్ధం చేస్తాం. హైదరాబాద్ వెళ్తాం, అక్కడ చేస్తాం. అవసరం ఉంటే ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ చేతిలో అక్కడ పెద్దలతో మాట్లాడి జంతర్ మంతర్ ఉద్యమించి దానికి సంగారెడ్డి బార్ అసోసియేషన్ నాయకత్వం వహిస్తారు. ప్రత్యేక బయలుదేరుతాం. సత్తా ఏందో. కాబట్టి మేము ఇంతకాలం ఎవరి కోసం పోరాటం చేసాం? రాజ్యాంగ కర్ణాటక మా యొక్క గాంధీ గారు, మా అడ్వకేట్ గాంధీ గారు స్వతంత్ర పోరాటం చేసిండు. మా యొక్క మేమందరం కూడా తెలంగాణ రాష్ట్రం పోరాటం చేసాం. మా యొక్క హక్కుల కోసం, మా పరారక్షణ కోసం, మా యొక్క ప్రత్యేక చట్టం కోసం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 41 ACRP repeal చేయబడుతున్నాం. మా యువనాయకులకు అన్నం జరుగుతున్నది. ఇది చాలా డిమాండ్ ఉన్నాయి. ఈ రోజు మాత్రం చేసింది మా యొక్క రక్షణ చట్టం కోసం చేస్తున్నాం. ఇది సాధించ విశ్రమించలేదు. మేము పోలీసు వారు అనుకుంటారు అయిపోయింది అనుకుంటారు. ఏ క్షణమే మెరుపుదాడి చేస్తాం, జాగ్రత్త. మేమందరం ఎవడు భయపడలేదు. ఇక్కడ నాయకత్వం అందరూ పగడబంది నాయకత్వం ఉన్నారు, ఏం భయపడలేదు, ఒరిగలేదు. మా మహిళా వాళ్ళు సిద్ధం ఉన్నారు. మేము తప్పక సుఖం చూపిస్తాం. పర్ఫెక్ట్ పంపించండి, పర్ఫెక్ట్ నివేదిక చేయండి. మాకు న్యాయం జరగాలి, మీ నివేదిక అవసరం, మీ నివేదిక పాటు అవసరం. కాబట్టి మాకు అందరూ సాంఘీభావం ప్రతి బార్ అసోసియేషన్కు 109 బార్ అసోసియేషన్లో మాకు సాంఘీభావం జరిపినాయి. మేము వాళ్ళకి తెలుపుతున్నాం. ఈ సాంఘీభావంతో కాకుండా ఈ సంఘటిత శక్తమై మరి ఉద్యమాన్ని శ్రీకారం చుట్టక ముందే మరి పోలీసులు ఇలాంటి అణచివేత ధోరణి అందుకోవాలని చెప్తూ రేవంత్ రెడ్డి గారు కానీ మోడీ గారు కానీ వెంటనే ఆ చట్టం మా ముఖాన్ని పడేయండి, ఉద్యమాలు ఆపేస్తాం. ధన్యవాదాలు, thank you.
రక్షణ చట్టాన్ని సాధించే సందర్భంగా మా సంగారెడ్డి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన విష్ణువర్ధన్ రెడ్డి గారు గత 3 రోజుల కింద నిరాహార దీక్ష కొనసాగిస్తే దాన్ని పోలీసు వాళ్ళు పర్మిషన్ లేదంటూ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రకంగా మా న్యాయవాదుల రక్షణ చట్టం అంటే ఆ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ఆపడానికి ప్రభుత్వం ఏ రకంగా చేస్తుందనే దానికి నిదర్శనము. ఇలా ఈ రక్షణ చట్టం గురించి ప్రయత్నిస్తూ ఉండగానే నిన్న కూడా నాంపల్లి కోర్టులో కానీ నాగర్కర్నూలు కోర్టులో కానీ న్యాయవాదుల మీద దాడి జరిగింది. ఈ దృష్టిలో ఉంచుకోనన్నా ప్రభుత్వం స్పందించి న్యాయవాదుల చట్టానికి రూపకల్పన చేయాలని కోరుకుంటూ, రూపకల్పన వాళ్ళు కనుక నిర్ణయం తీసుకోకపోతే మాత్రం ఇది ఇంతింతై పట్టుడింతై దేశమంతా పాకి ఈ రక్షణ చట్టం వచ్చే వరకు న్యాయవాదుల మందరం కూడా సంఘటితమై పోరాడతామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
గత 3 రోజులుగా న్యాయవాద రక్షణ చట్టం కోసం మేము పోరాటం చేస్తున్నాము. మళ్ళీ మొన్న శాంతియుతంగా నిరాహార దీక్ష చేయడం జరిగింది. మళ్ళీ దాన్ని కూడా భగ్నం చేసిండ్రు. నిన్న రాస్తారోకో చేయడం జరిగింది, దాన్ని కూడా భగ్నం చేయడం జరిగింది. మళ్ళీ ఇది జరుగుతూనే ఉండగా మళ్ళీ పోలీస్ స్టేషన్లో మళ్ళీ న్యాయవాదుల పైన మళ్ళీ దౌర్జన్యం జరుగుతూనే ఉంది. మళ్ళీ ఇలాంటి సంఘటనలు అనేకం జరుగుతున్నాయి. కాబట్టి మాకు రక్షణ చట్టం కావాలి, మమ్మల్ని మేము రక్షించుకోవడానికి మాకు రక్షణ చట్టం కావాలని మేము ప్రభుత్వాన్ని అనేక సార్లు డిమాండ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటి దుశ్చర్యను ప్రభుత్వం చూసుకుంటూ పోతూనే ఉంది. కానీ మళ్ళీ వాళ్ళకు ఎప్పుడు మనసు కరిగి మాకు రక్షణ చట్టాన్ని అమలు చేస్తారేమో అని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే మాకు కూడా రావాలి. స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా మహిళల పైన కూడా అనేక అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఆ క్లయింట్ల లాగా వచ్చి మమ్మల్ని కూడా కొట్టిపోవడం జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు అనేకం జరుగుతున్నాయి కదా. కాబట్టి మేము ఈ పోరాటము చాలా సీరియస్గా చేయాలని మేము నిర్ణయించుకున్నాము. ఎందుకంటే ఇది వచ్చే వరకు, సాధించే వరకు అందరం సంఘటితమై మళ్ళీ ఈ రక్షణ చట్టాన్ని సాధించుకునే వరకు అందరం పోరాటం చేస్తామని మా సోదర న్యాయవాదులు, సోదరీమణులు అందరం కలిసి మళ్ళీ చట్టం వచ్చే వరకు నిరంతరం కృషి చేసి చట్ట సాధనకు మా కృషి చేస్తామని మేము తెలియజేస్తూ ముగిస్తున్నాము. ఈ రోజు పాల్గొన్న న్యాయవాదులందరికీ ధన్యవాదాలు.